అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, జగన్ నొక్కిన బటన్లన్నీ మేమిచ్చే పింఛన్లంతే, సంపద సృష్టించి పేదలకు పంచుతాం, జూన్లోపు ఉపాధ్యాయ ఖాళీ పోస్టులు భర్తీ, పేదరిక నిర్మూలనకే పీ ఫోర్, బాపట్ల జిల్లా కొత్త గొల్లపాలెంలో పింఛను పంపిణీలో సీఎం చంద్రబాబు. కొత్త గొల్లపాలెం స్వర్ణ గ్రామం కావాలి, నల్లబర్లి పొగాకు రైతులను ఆదుకుంటాం. చంద్రబాబు నాయుడు నిన్న పింఛను పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగిస్తూ, జగన్ నొక్కిన బటన్లన్నీ కూడా మేము ఇచ్చిన పింఛన్లు పింఛన్లతో సమానం, మేము ఇచ్చిన పింఛన్లంతా కూడా అన్ని రకాల బటన్లలో కలిపి ఇవ్వలేదు, మేము సంపద సృష్టించి పేదలకు పంచుతాం, జూన్లోపు ఉపాధ్యాయ పోస్టులన్నీ భర్తీ చేస్తాం, పేదరిక నిర్మూలనకే పీ ఫోర్ ప్రోగ్రాం. బాపట్ల జిల్లా కొత్తగొల్లపాలెంలో నిన్న జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అదేవిధంగా రతన్ టాటా ఔదార్యం, మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఆస్తిలో దాతృత్వానికే సింహభాగం, రత్ రెండు రతన్ చారిటీ సంస్థలకు కేటాయింపు, మిగిలినది కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఉద్యోగులు, పెంపుడు జంతువులకు, వీలునామాలో పేర్కొన్న వ్యాపార దిగ్గజం. ఇటీవల కాలంలో అదే దాదాపు సంవత్సరం ముందు రతన్ టాటా గారు చనిపోవడం జరిగింది. రతన్ టాటా వీలునామాలు పరిశీలించినట్లయితే అతనికి ఉన్నటువంటి మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఆస్తిలో సింహభాగం అనేది చారిటీ ట్రస్టులకే రాసి ఇవ్వటం జరిగింది, అంటే దాన ధర్మాలకి ఇవ్వటం జరిగింది. ఇక మిగిలింది కుటుంబ సభ్యులకి, స్నేహితులకి, తనకి సహాయకారిగా ఉన్నటువంటి ఉద్యోగులకి, పెంపుడు జంతువులకి కేటాయించడం, దానికి తగ్గట్టు వీలునామా రాసినట్టు తెలిసినది. ఆ వీలునామాని మిగిలిన సభ్యులందరూ కూడా వెలుగులోకి తెచ్చి దాని దాని దానిలో రాసిన విధంగా పంపకాలు చేయటానికి సమాయత్తమవుతున్నారని తెలుస్తున్నది. నేడు లోక్సభ ముందుకు వక్ఫ్ బిల్లు, తొలుత చర్చ, అనంతరం ఓటింగ్. గురువారం రాజ్యసభకు బిల్లు. పార్టీ ఎంపీలకు విప్ విప్ జారీ చేసే అధికారం అధికార విపక్షాలు. పార్టీ ఎంపీలకి అధికార పార్టీ, ప్రతిపక్ష సభ్యులు ఇద్దరు విప్ జారీ చేశారు. ఐక్యంగా అడ్డుకోవాలని ఇండియా కూటమి నిర్ణయం. ఎట్టకేలకు వక్ఫ్ బిల్ అనేది ఈరోజు లోక్సభ ముందుకు వస్తుంది. తొలుత చర్చ జరిగి అనంతరం ఓటింగ్ పెట్టే అవకాశం ఉంది. గురువారం అంటే రే రేపు రాజ్యసభకు బిల్లు పెట్టేటువంటి అవకాశం ఉంది. అన్ని పార్టీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఎంపీలకి విప్ జారీ చేయడం జరిగింది. ఐక్యంగా అడ్డుకోవాలని కూటమి అనేది, ఇండియా కూటమి అనేది నిర్ణయించడం జరిగింది.
సిబీజీ ప్లాంటుకు శంకుస్థాపన నేడు ప్రకాశం జిల్లాలో పాల్గొననున్న మంత్రి లోకేష్. అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టనున్న రిలయన్స్. సిబీజీ అంటే వ్యర్థ పదార్థాల నుంచి కంపర్డ్ కంప్రెస్డ్ గ్యాస్ ఉత్పత్తికి ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలంలో ఈరోజు రిలయన్స్ అధినేత కుమారుడైనటువంటి అనంత్ అంబానీతో కలిసి లోకేష్ బాబు ఈరోజు దాన్ని శంకుస్థాపన చేసేటటువంటి అవకాశం ఉంది. అమరావతిలో ఓఆర్ఆర్ వెడల్పు నూట నలభై మీటర్లు ఫలించిన సీఎం చంద్రబాబు కృషి, ఇరువైపులా సర్వీస్ రోడ్ల నిర్మాణం, తొలుత డెబ్బై మీటర్లకే అలైన్మెంట్ కమిటీ ఆమోదం, కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపుల నిర్ణయంతో సంప్రదింపులతో నిర్ణయంలో మార్పు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే మినహాయింపులు లేవు, ప్రతీకార సుంకాలకు వేలైంది, అన్ని దేశ దేశాలపైన విధిస్తాం, అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ వంద శాతం సుంకాలు కెనడా, జపాన్, ఈయూ దేశాలు భారీగా విధిస్తున్నాయి. తీవ్ర పదజాలంతో ధ్వజమెత్తిన వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ, నా వ్యూహం సరైనదే, ఈయూ సుంకాన్ని టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గించింది, భారత్ కూడా సిద్ధమైంది, మరిన్ని దేశాలు అదే దారిలో ట్రంప్. చిన్న కాంట్రాక్టర్లకి చిల్లు, ఐప్యాక్ పనులకు మాత్రం బిల్లులు. మేస్త్రిగా మారిన కాంట్రాక్టర్. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పంచాయతీరాజ్ శాఖ పరిధిలో ఒక కాంట్రాక్టర్ చిన్న చిన్న పనులు చేశారు. ఆయనకు రావాల్సిన బిల్లులు మొత్తం ముప్పై లక్షలు. దీనికోసం అధికారులు, రాజకీయ నాయకుల చుట్టూ కాళ్ళరిగేలా తిరిగారు. జగన్ సర్కారు పట్టించుకోవలేదు. దీంతో కోర్టును ఆశ్రయించారు. అక్కడ ఆయనకు అనుకూలంగా ఉత్తర్వులు వచ్చినా కూడా పైసా కూడా విడుదల చేయ కాలేదు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు. స్థాయికి మించి అప్పుల్లో మునిగిపోయాడు. కుటుంబాన్ని పోషించడం కోసం ఇప్పుడు టాపీ మేస్త్రిగా పనులకు వెళ్ళ వెళ్తున్నాడు. ఈయన దయనీయ స్థితిని తోటి కాంట్రాక్టులు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎటువంటి స్పందన లేదు. ఎన్నికల ముందు ఐప్యాక్ సూచనతో పనులు, నేడు రాజకీయ ఒత్తిడితో వాటికి చెల్లింపులు. సర్కారు మారిన పాత కాంట్రాక్టర్లకు కష్టాలే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన బిల్లులు ఇంకా పెండింగే. ఇప్పుడు గుంతలు పూల్చిన తమ్ములకు బిల్లులు లేవు. కోటిలోపు బకాయిల చెల్లింపు ఉత్తుత్తుదేనా? పన్నెండు వందల కోట్లలో సగం జగన్ హయాం పనులకే. ఇది ఎట్టకేలకు ప్రభుత్వం మారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినా కూడా చిన్న కాంట్రాక్టుల యొక్క కష్టాలు తీరలేదు. ఎలక్షన్ ముందు అప్పుడు అధికారంలోకి రావడంతో మొట్టమొదటగా నీరు చెట్టు బిల్లులోని కంప్లీట్గా చెల్లిస్తామని చెప్పినటువంటి హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు తరువాత అంటే కొంత చెల్లిస్తున్నప్పటికీ కూడా వెంటనే చర్యలు తీసుకొని తర్వాత వాటి సంగతి కొంత మర్చిపోయినట్టు అనిపిస్తున్నది. కాబట్టి వెంటనే దీన్ని గుర్తుపెట్టుకుని చిన్న కాంట్రాక్టులను ఇప్పుడైనా సహాయపడాలని అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే బోలెడంత ఆశతో ఉన్నారు. ఎన్డీఏ కూటమి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మమ్మల్ని ఆదుకుంటారని బోలెడంత ఆశతో ఉన్నారు. పాత నీరు చెట్టు అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినటువంటి బిల్లులే కాకుండా ఇటీవల కాలంలో వేసినటువంటి రోడ్లు కూడా, సిమెంట్ రోడ్లు కూడా ఇంతవరకు ఐదారు నెలలైనా కూడా బిల్లులు రాలేదు. ఈ పనులు చేసిన అందరూ అందరూ కూడా చాలా చిన్న చిన్న వ్యక్తులు. కాబట్టి వాళ్ళ యొక్క బాధలు గుర్తించి వెంటనే బిల్లులు మంజూరు చేయవలసిందిగా కాంట్రాక్టులు కోరుతున్నారు. వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం. కాబట్టి ఇటీవల కాలంలో మార్చిలో విడుదల చేసిన బిల్లులు కూడా పాతది వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి వాళ్ళకే మేజర్గా ఈ బిల్లులు వచ్చాయి. పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన వాళ్ళకి కానీ ఇటీవల కాలంలో గుంతలు పూడ్చిన వ్యక్తులు కానీ ఎటువంటి బిల్లులు రాలేదు. దీన్ని ప్రభుత్వం వెంటనే గుర్తించి చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలందరూ కోరుతున్నారు. మీడియా తరపున మేము కూడా ప్రజల యొక్క బాధల్ని మీకు తెలియజేస్తున్నాము. వివిఐపి ప్రోగ్రామ్ అంటే ముఖ్యమంత్రి పర్యటన సమయంలో కుర్చీలు, బారికేడ్లు, షామియానాలు వంటి పనులు చేసే కాంట్రాక్టర్ బిల్లులు కూడా కొన్ని సంవత్సరాలుగా హెలికా హెలిప్యాడ్లు కానీ బారికేడ్ల బిల్లులు కానీ అసలు వాటి గురించి అయితే ఇంకా వర్ణనాతీతం. కొంతమంది ఐదారు సంవత్సరాల క్రితం చేసిన బిల్లులు కూడా ఇంతవరకు రాలేదు. కాబట్టి ఎప్పుడైనా ముఖ్యమంత్రి పర్యటనలో పనులు చేయాలంటే కాంట్రాక్టులు భయపడుతున్నారు. కాబట్టి వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు నానా కగసాట్లు పడి ఎవరొకరి చేత పనులు చేపిస్తున్నారు. ఇవన్నీ కూడా సరిదిద్దవలసిన ఆవశ్యకత ఉంది. నిత్యానంద సజీవ సమాధి, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రాణత్యాగం, మేనల్లుడు సుందరేశ్వరన్ ప్రకటన. విషాదంలో మునిగిపోయిన భక్తగణం, నాలుగు వేల కోట్ల ఆస్తులు ఎవరికి సొంతం? అదేవిధంగా వివేకా హత్య కేసు విచారణలో ఏం జరుగుతుంది? ఫైళ్లు తెరవడానికి ఇంకా ఎన్నేళ్లు? సిబిఐని ప్రశ్నించిన తెలంగాణ హైకోర్టు పంతొమ్మిది నెలలుగా ఒకే దశలో కేసు విచారణ ముందుకు కదలడం లేదని వ్యాఖ్య. పిటిషన్లపై పదహారున పూర్తి స్థాయి వాదనలు. వివేకానంద దాదాపు ఆరు సంవత్సరాలైంది వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి. ఈ ఆరు సంవత్సరాలలో ఒకే దశలో ఉంది. కాబట్టి ఈరోజు తెలంగాణ హైకోర్టు సిబిఐని ప్రశ్నించడం జరిగింది. సునీత గారు కోర్టుకు వెళ్ళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయం జరగదు, ఆంధ్రప్రదేశ్లో విచారణ జరిగితే న్యాయం జరగదు, దీన్ని వేరే కోర్టుకు బదిలీ చేయండి, వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అని పిటిషన్లు వేయడంతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ కేసు బదిలీ చేయడం జరిగింది.
తెలంగాణకు కేసు బదిలీ అయినప్పటికీ కూడా కేసు యొక్క కదలికలలో ఎటువంటి మార్పు లేదు. దాన్ని తెలంగాణ హైకోర్టు సిబిఐని ప్రశ్నించడం జరిగింది. పంతొమ్మిది నెలలుగా ఒకే దశలో ఉంది, ఎందుకు ముందుకు కదలడం లేదని వ్యాఖ్యానించడం జరిగింది. దీనిపైన పదహారున పూర్తి స్థాయి వాదనలు వింటామని తెలియజేయటం కూడా జరిగింది. ఇది ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.